Hey guys, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోద్దు. సో ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి వదిన గారు వాళ్ళ బాబుది బర్త్డే అనమాట. ఈవిడ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ పెద్దక్కండి. వీళ్ళ బాబు కార్తీక్ థర్డ్ బర్త్డే అండి. వ్లాగ్ అయితే ఎండ్ వరకు చూడండి, బాగుంటుంది. సో మీరైతే వ్లాగ్ చూసే ముందు ఒక వీ ఒక లైక్ అయితే ఇచ్చి చూడండి ప్లీజ్, ఓకేనా? అండ్ ఫస్ట్ వీడికి వచ్చేసి ఇక్కడ సున్నిపిండి పెట్టి, ఆయిల్ పెట్టి, అక్షింతలేసి, హారతి, చిన్నపిల్లలకి చిన్న చిన్న ఫార్మాలిటీస్ అన్నీ ఉంటాయి కదండి స్నానం చేపించే ముందు బర్త్డే రోజు. సో అవన్నీ కూడా చేస్తున్నారు ఇక్కడ. వీడైతే తెక్క పెడుతున్నాడు అనమాట, చేపించుకోను అని చెప్పేసి. మొత్తానికి ఒక లాలీపాప్ ఇచ్చి ఏదో రిక్వెస్ట్ చేసి వాడిని కూర్చోబెట్టి చేయిస్తున్నారు. తర్వాత వీడికి నలుగు పెట్టి తలస్నానం అయితే చేపించేశారండి. ఇంకా అత్తయ్య గారు అయితే వంట చేశారు, అందరికీ కూడా భోజనాలు అయితే పెడుతున్నారనమాట. ఇంకా అందరం కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ భోజనం అయితే చేసేసాము. ఇంకా ఈరోజు అయితే అత్తయ్య గారు వంకాయ కారం పెట్టిన కర్రీ చేశారు, దాంతోపాటు ఆనపకాయ కూర కూడా చేశారండి. ఇంకా పొద్దున్న అయితే పులిహోర కూడా చేశారనమాట. అది పిల్లలైతే బాక్స్లో పులిహోర తీసుకుని వెళ్ళారు. ఇంకా మిగతా వాళ్ళైతే ఇంకా టిఫిన్ టైంలో పులిహోర అయితే తిన్నాం కొంచెం. తర్వాత వచ్చేసి మధ్యాహ్నం నేను వదిన గారు కలిసి ఇక్కడ గులాబ్ జామున్ అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. ముందైతే ఈ కప్పులోకి ఎంత పౌడర్ ఉందో అనేది కొలత తీసేసుకుంటున్నాం అనమాట. దీంతో ఒక టూ కప్స్ పౌడర్ వచ్చిందనమాట. ఇంకా దానికి డబల్ క్వాంటిటీలో షుగర్, అంటే టూ కప్స్ పౌడర్కి ఫోర్ కప్స్ షుగర్ తీసుకుని లైట్ తీగపాకం లాగా రానివ్వాలన్నమాట. సో ముందైతే ఈ పిండిలో లైట్గా ఒకే ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకుందామండి, టేస్ట్ కోసం, స్వీట్స్లో బాగుంటుంది కదా. ఇంకా కొంచెం కొంచెంగా పాలు వేసుకుంటూ ఈ పిండిని అయితే కలుపుకుంటే టేస్ట్ అయితే బాగా వస్తుంది. బాగా నీట్ చేసుకోవాలి. ఒక సాఫ్ట్ ముద్దలాగా రెడీ చేసుకుని పక్కన పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పక్కన ఉంచేసుకుని తర్వాత బాల్స్ చేసేసుకోవడమే. షుగర్ సిరప్ కోసం అయితే ప్యాన్లోకి చెప్పాను కదా, ఒక టూ కప్స్ పౌడర్కి ఫోర్ కప్స్ షుగర్ తీసుకుని ఒక రెండు కప్పుల వరకు వాటర్ అయితే వేసుకుని ఇక్కడ తీగపాకంలాగా లైట్గా రానివ్వాలండి. దీంట్లోకి యాలకుల పొడి కూడా వేసుకోవాలి. నేను ఇలా మూడు యాలకులు దంచేసి వేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ప్యాన్ పెట్టుకుని ఈలోపు ఉండలు అవి కూడా మేము రెడీ చేసి పక్కన పెట్టుకున్నాము, క్రాక్స్ ఎక్కడ లేకుండా చక్కగా. తర్వాత ఈ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసేసుకుని వీటిని మంచిగా ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఇంకా పాకంలో వేడివేడి పాకంలో వేసేసుకుంటే tasty tasty gulab jamun ready అయిపోతుంది. ఇది కంప్లీట్ అయ్యేసరికి మాకు త్రీ థర్టీ అలా అయిందండి టైము. అప్పుడు పిల్లలు అయితే వచ్చారనమాట ఇంటికి. అయితే కార్తీక్ వాళ్ళ డాడీ ఊర్లో లేకపోవటం వల్ల వాడి బర్త్డే అయితే సింపుల్గా చేస్తున్నారు. ఇంకా ఇది వచ్చేసి కార్తీక్కి థర్డ్ బర్త్డే అనమాట. ఇంకా మంచిగా డెకరేట్ చేసి కేక్ కటింగ్ అది ప్లాన్ చేద్దాం అనుకున్నారు, కానీ వాళ్ళ డాడీ ఊర్లో లేకపోవటం వల్ల వదిన గారికి అయితే ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేసి అన్నారనమాట. అందుకనేసి ఇంకా పొద్దున్న అత్తయ్య గారు అయితే సింపుల్గా పులిహోర అవి ప్రిపేర్ చేశారు. ఇంకా మధ్యాహ్నం నుండి మేము ఇక్కడ గులాబ్ జామున్ స్వీట్ అయితే చేస్తున్నామండి. ఇంకా చిన్న కేక్ అయితే కట్ చేశాడు ఈవినింగ్. సో అలా కార్తీక్ బర్త్డే జరిగింది. మొత్తం అంతా కూడా ఈ వ్లాగ్లో షేర్ చేశాను మీతోటి. ఇంకా లాస్ట్ వరకు చూసి కార్తీక్ని మీరు కూడా విష్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూడండి మంచిగా ఈ బాల్స్ క్యూట్గా ఉన్నాయి కదా, ఫ్రై అయ్యాయి. తర్వాత వీటిని వేడివేడి పాకంలో అయితే వేసేసి ఇక అలా మూత పెట్టేసి ఉంచేసామన్నమాట. మేము ఇంకా మా పని మేము చూసుకున్నాము. అప్పటికి ఇంకా త్రీ థర్టీ అయిపోయిందని చెప్పాను కదా, పిల్లలు కూడా వచ్చేసారు. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత ఫుల్ గోల హడావిడి ఉంటుంది. ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైంకి మోక్ష కూడా వచ్చేసింది. త్రీ థర్టీకి ఏమో ఆశ్రిత శ్రీయాంశి పాప వచ్చారు. మోక్ష అంటే వదిన గారు వాళ్ళ పాప అనమాట, అంటే కార్తీక్ వాళ్ళ అక్క. ఇదిగోండి మొత్తం అన్నీ కూడా ఇంకా కంప్లీట్ అయిపోయి ఇలాగ పెట్టేసేసి మూత అయితే పెట్టేశాము. ఇంకా మార్నింగ్ టెంపుల్కి వెళ్ళడం కుదరలేదని చెప్పేసి వీళ్ళు ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్ళారండి. శ్రీయాంశి, ఆశ్రిత్, అలాగే మోక్ష, కార్తీక్, వదిన గారు, అత్తయ్య గారు కలిసి టెంపుల్కి వెళ్ళొచ్చారనమాట. అప్పుడే నేను వెళ్ళలేదు, కొంచెం నీరసంగా ఉందని చెప్పేసి ఇంట్లోనే ఉన్నాను. మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళారు. సరదాగా ఇక్కడ వీడికి హ్యాపీ బర్త్డే సాంగ్ అది పెట్టారనమాట టీవీలో. తర్వాత వచ్చేసి హారతి ఇస్తున్నారు. ఈవినింగ్ హారతి ఇచ్చేసి అక్షంతలు వేస్తున్నారు అనమాట. వేసేసిన తర్వాత కార్తీక్ అయితే వాళ్ళ డాడీ ఏవో కేక్స్ అవి పంపించారు సర్ప్రైజింగ్గా ఆ టైంకి. సో వదిన గారు వాళ్ళు కేక్ కటింగ్ అది ప్లాన్ చేసుకోవద్దు అనుకున్నారు కదా, ఇంకా కేక్ పీసెస్ అవి వచ్చేసరికి సింపుల్గా అన్నీ పక్కన పెట్టేసి వాడి చేత అయితే కట్ చేయించారనమాట. వాడు హ్యాపీగా ఎంజాయ్ చేశాడు. అయితే ఇదిగోండి పార్సిల్ వచ్చింది అని చెప్పేసి మీ డాడీ పంపించారని చెప్పి వాళ్ళ మమ్మీ ఇస్తున్నారనమాట. ఇస్తుంటే వాడు చాలా యాంగ్జైటీతో ఓపెన్ చేస్తున్నాడు, ఏముంది ఏంటి అని చెప్పేసి ఓపెన్ చేస్తున్నాడు. చూడగానే ఇంకా ఫుల్ హ్యాపీ అయిపోయాడు అనమాట కేక్ పీసెస్ చూసి. సో ఇంక అన్నీ ఒక దగ్గర చక్కగా పేస్ట్రీస్ పంపించారు. ఈ కూల్ కేక్స్ అన్నీ ఒక దగ్గర మంచిగా అరేంజ్ చేసుకుని వాడైతే కేక్ కటింగ్ అది కంప్లీట్ చేశాడండి. అలా సింపుల్గా కార్తీక్ బర్త్డే అయితే జరిగింది. ఇక్కడ చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నాడో వాడు ఆ పీసెస్ చూసి. సో ఇంకా వాడికి కేక్ కటింగ్ మిస్ అయినట్టు ఉండకూడదు కాబట్టి ఈ కేక్స్ అన్నీ కూడా ఇలా అరేంజ్ చేసి మంచిగా అయితే కట్ చేశాడండి. ఇంకా వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి అయితే కేక్ కట్ చేపిస్తానని చెప్పి అన్నారు వదిన గారు. ఇంకా ఈ లోపు ఇలా చేసుకున్నాడు సింపుల్. ఇంక ఇక్కడ చక్కగా అయితే కేక్ కట్ చేస్తున్నారనమాట ఇంట్రెస్టింగ్గా. సో హ్యాపీ బర్త్డే సాంగ్ అయితే పాడేద్దాము. Happy birthday to you Karthik. So ఇంతకన్నా ఇప్పుడు పాడలేను. ఇంకా ఇలా జరిగిందండి కార్తీక్ బర్త్డే అయితే. అవును మొన్న జరిగింది కదా కార్తీక్ బర్త్డే. మా శ్రీయాంశి పాప అయితే అడుగుతుందన్నమాట పక్కన కూర్చుని నేను వీడియో ఎడిట్ చేసేటప్పుడు, అది ఏంటమ్మా కార్తీక్ బర్త్డే వీడియోనా అని చెప్పి. హ్యాపీ బర్త్డే కార్తీక్ చెప్పు శ్రీయాంశి.
కార్తీక బాబా.
Very good. ఇంకా అలా జరిగిందండి. ఇంకా కార్తీక్ అయితే అందరికీ కొంచెం కొంచెం కేక్ పీసెస్ పెట్టేశారు అందరూ కలిసి కార్తీక్ గడికి
అనమాట.
ఇంకా తర్వాత స్వీట్ షేర్ చేస్తున్నారండి అందరికీ కూడా. ఈ జామున్స్ అయితే మంచిగా పాకం అంతా పీల్చుకుని చక్కగా ఉన్నాయి, సాఫ్ట్గా బాగా వచ్చాయి. ఇంకా వీటిని ఇలాగా కప్స్లో అందరికీ సమాన వాటాలు అయితే వేసేస్తున్నారు ఇక్కడ. ఇంకా అందరూ కలిసి సరదాగా ఆ స్వీట్ తిని కాసేపు టైం స్పెండ్ చేసామన్నమాట. ఏంటి గాజు కప్పులు అన్నీ పెట్టలేదని చెప్పేసి అనుకోకండి, పిల్లలు మీకు తెలుసు కదా, గాజు కప్పులు ఉంటే టప్ టప్ మడి మనిపించేస్తారు. ఒక నలుగురు పిల్లలు ఉన్నారు కాబట్టి అసలు చూసుకోలేము కదా, ఇంకా అందుకనేసి ప్లాస్టిక్ వాటిల్లోనే సర్వ్ చేసేసుకున్నాము. ఇంకా కార్తీక్ అయితే వాళ్ళ మావయ్య ఏం ఏం కావాలని చెప్పేసి అడిగితే ఈ బొమ్మ అండ్ స్పెట్స్ తీసుకున్నాడు అనమాట. అండ్ ఈ వీడియోని అయితే ఇలా ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye guys.